తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించి కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
రైతు రైతే పాపం ఆ బాధలు తట్టుకోలేక ఇలా చనిపోయిండు. చనిపోయినటువంటి రైతులకు కూడా వాళ్ళు తీసుకున్న అప్పును రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. లేనిపోని కొర్రీలు పెట్టి, లేనిపోని కండిషన్స్ నిబంధనలు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? సోనియమ్మ బర్త్డే వరకు, బర్త్డే రోజు 40,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. మరి సోనియమ్మ బర్త్డే అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ బర్త్డే కూడా వస్తున్నది. మరి ఇది సోనియా గాంధీ గారిని అవమానపరిచినట్ట కాదా? అంటే వాళ్ళ నాయకురాలి బర్త్డేను కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానపరుచుకున్నారు. మరి సోనియా గాంధీ గారికి తెలుసో తెలియదు. మరి మీ నాయకురాలు పేరు చెప్పి కూడా మీరు రైతుల మోసం చేసిర్రు అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం అనేది రైతుల లోపల నాటకపోయింది అది. మరి 40,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తున్నారు. రాష్ట్ర బడ్జెట్లో పెట్టింది ఎంత? 26,000 కోట్ల రూపాయలు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? 17,000 కోట్ల రూపాయలు. అర్థం పర్థం లేదు, ఎక్కడ కూడా సంబంధం లేని విషయాలను పెట్టుకుంటూ ప్రజల్లో కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. అయోమయాన్ని గురి చేసి వాళ్ళ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయండి, అన్ని లెక్కలు జోడించి క్రోడీకరించి చేస్తే అప్పుడు ప్రజలు మళ్ళీ నమ్ముతారు. ఇవాళ నిజంగా మీరు రుణమాఫీ చేస్తే రైతులు ఎందుకు రోడ్ల మీదకి ఆందోళన చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఏమో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆడిపోసుకున్నది. ఇప్పుడు వీళ్ళు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి వీళ్ళు ఉసురు పోసుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో వాళ్ళ భారతీయ జనతా పార్టీ కూడా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో వాళ్ళ కార్యాచరణ మేము రూపొందిస్తున్నాం. రైతుల పక్షాన పోరాడుతూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడానికి మేము పక్కా ప్లాన్ చేస్తున్నాం. కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్లాన్ చేశారు. ఈ విషయంలో గ్రామ స్థాయిలో కూడా మేము మండల స్థాయిలో కూడా కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు అన్న ఏమంటున్నానంటే ఈ విలీనాలు అద్దె దండం పెడతా, ఇవన్నీ బంద్ చేద్దాం. నేను నిన్న చెప్పిన, ఎవరు విలీనం ఎవరన్నారు? అయితే కాంగ్రెస్ పార్టీ అంటారు, అంటే కేసీఆర్ కొడుకు అని అంటాడు. నా కేసీఆర్ కొడుకు ఏమంటున్నాడు అంటే రేవంత్ రెడ్డి గారట ఇంతకుముందు ఏబీవీపీ అట, కాబట్టి బీజేపీలోకి ఏమవుతాడట. మరి మీ అయ్యా కాంగ్రెస్, ఇంతకుముందు కాంగ్రెస్లో పోతాడు, నువ్వు ఎటుగానో నేను, నువ్వు ఎటు నా బీజేపీ లేదు, నాకు కాంగ్రెస్ లేదు, ఏం లేదు, నీ బతుకు ఎటు కాకుండా అయితే పో. నువ్వు ఎటు కానో, నీకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఎటు కానో నువ్వు ఎటు కాకుండా అయితే నీ బతికినది.
ఈ రుణమాఫీ ఏ పార్టీ తెలియదుతుంది? గంగలు పోతుంది, గంగలు పోతుంది, గోదావరిలో పోతుంది. ఎవరు పట్టించుకుంటారు దాన్ని? రైతులకు కావాల్సింది రుణమాఫీ కావాలి. వాళ్ళు బాధపడుతున్నారు. ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఏంది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయాలి. 2500 రూపాయలు మహిళలకు ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి, స్కూటీలు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, నోటిఫికేషన్ 30,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పన్నారు. వాళ్ళు ఇంత 12,000 ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి అంటున్నారు. మరి 30,000 ఉద్యోగాలు ఏ దేశంలో ఇచ్చారు? ఇండియా, బంగ్లాదేశ్ ఇచ్చిరా, పాకిస్తాన్లో ఇచ్చిరా?